నమస్కారము, ధన్యవాదాలు, పాదాభివందనాలు. నాది గ్రామం నిజాంపేట, మండలం నిజాంపేట, మెదక్ డిస్టిక్. నా భార్య విజయ రెండు వేల పన్నెండులో మలేరియా డెంగ్యూతోని కోమాలకు వెళ్ళిపోయింది. పక్షవాతము, పిడుసు, నందు తయారై చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. నెలకు ఐదారు వేల రూపాయల గొర్రెలు అవుతున్నాయి. చాలా ఇబ్బందులతో గురవుతున్నాం. ఉండటానికి ఇల్లు లేదు, దున్నుకున్న పొలం లేదు, ఏం లేని నిరుపేదలము. నా భార్యను ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో విధాలుగా పోషిస్తున్నాను. అన్ని దవాఖాన్లు తెలంగాణ జిల్లాలో అన్ని దవాఖాన్లు తిప్పినాను. అపోలో హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్, అబా ఉస్మానియా, గాంధీ. బ్రెయిన్ ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినాక సంటేసారు. ఇరవై ఐదు రోజులకు కూడా ఫెయిల్ అయిపోయింది. మొత్తం నాలుగు నెలలు నాలుగు నెలలుగా గాంధీలో ఉన్నాం. మళ్ళా రెండు వేల పదిహేనులో కూడా మళ్ళా కోమాలో పోయింది. దిక్కులేని పక్షులం అయిపోయినాం. చాలా దీనులమైనాం.